రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఏపీ సీఎం జగన్ అయితే ఉమ్మడి చిత్తూరు జిల్లాకు మాత్రం ఆయనే సీఎం. ఆ జిల్లాలో ఆయన ఆడిందే ఆట, పాడిందే పాట. ప్రతిపక్ష నేత హోదాలో టీడీపీ అధినేత చంద్రబాబు పబ్లిక్ మీటింగ్ పెట్టేందుకు పోలీసులు పర్మిషన్ ఇచ్చినా ఆ మాజీ మంత్రి ఒప్పుకోకపోతే మీటింగ్ జరగదు, జరగనివ్వరు. గుండాలతో కొట్టించి మీటింగ్ను ఆపేస్తారు. ఇలా చిత్తూరు జిల్లాలో చంద్రబాబు మీటింగ్లు ఆపేసి తన సత్తా చాటుకున్న ఆ మాజీ మంత్రికి ఇప్పుడు ఉచ్చు బిగుస్తోంది. దీంతో వైసీపీ లీడర్లు సైతం హ్యాపీగా ఉన్నారట. ఇంతకీ ఆ మంత్రెవరు? ఆయనంటే సొంత పార్టీ లీడర్లకు ఎందుకంత కసి? అసలు కథేంటి?
పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి తెలుగు రాష్ట్రాల్లో పరిచయం అక్కర్లేని నేత. ఏపీలో అయితే చెప్పక్కర్లేదు. వైసీపీ ప్రభుత్వ హయాంలో చక్రం తిప్పారు. జగన్మోహన్ రెడ్డి అండ చూసుకొని ఆయన చేసిన హడావిడి అంతా ఇంతా కాదు. అధికారంలో ఉన్నప్పుడు అన్నీ తన కనుసన్నుల్లో జరగాలన్న ఆధిపత్య ధోరణితో రెచ్చిపోయి తన పర అనే భేదం లేకుండా పెద్దిరెడ్డి అందరినీ కాళ్ల కింద చెప్పులా చులకనగా చూశారన్న విమర్శ ఉంది. పెద్దిరెడ్డి ఆధిపత్యంతో దెబ్బతిన్న బాధితుల్లో మాజీ మంత్రి రోజా కూడా ఉండటం కొసమెరుపు. రోజా పువ్వుకు ఉండే ముల్లు ప్రతిపక్షాలకు గుచ్చుకుంటే రోజాకు పెద్దిరెడ్డి ముల్లు గుచ్చుకుంటుందని గతంలో రోజాతో ఓ వైసీపీ నేత సరదాగా జోక్ వేశారు. అంతలా రోజా రాజకీయాల్లో ఎదగకుండా పెద్దిరెడ్డి అడ్డుకున్నారన్నది వైసీపీలో ఓపెన్ సీక్రెట్. ఒక్క రోజానే కాదు, వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు తనను ఎదిరించిన ఏ నాయకుడినైనా పెద్దిరెడ్డి అడ్రస్ లేకుండా చేశారని సొంత పార్టీ నేతలే వాపోతున్నారు. అంతగా తన హవాను సాగించిన పెద్దిరెడ్డి ఇప్పుడు అటవీ భూముల ఆక్రమణ వివాదంలో పీకల్లోతు కూరుకుపోయారు. అటవీ భూముల ఆక్రమణకు సంబంధించిన ఆరోపణలపై దాఖలైన క్రిమినల్ కేసులో విచారణను నిలిపివేయాలని మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి హైకోర్టును ఆశ్రయించారు. ఈ పిటిషన్ని కొట్టేసిన హైకోర్టు పెద్దిరెడ్డిపై విచారణను కొనసాగించేందుకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. దీంతో పెద్దిరెడ్డితో పాటు ఆయన తనయుడు మిథున్ రెడ్డిని, ఈ కేసుతో సంబంధం ఉన్న ఇతర కుటుంబ సభ్యులను అరెస్ట్ చేయడం ఖాయమన్న వాదన వినిపిస్తోంది. ఈ వార్త విన్నాక టీడీపీ నేతల కంటే పెద్దిరెడ్డి బాధితులైన వైసీపీ నాయకుల ఆనందానికి అవధుల్లేవు. చంద్రబాబు నేతృత్వంలోని కూటమి ప్రభుత్వం వైసీపీ నేతలపై అక్రమ కేసులు పెట్టి అరెస్టు చేస్తోందని జగన్ అండ్ కో గగ్గోలు పెడుతుంటే, మరోవైపు మాజీ మంత్రిని ఫిక్స్ చేసినందుకు ఉమ్మడి చిత్తూరు జిల్లాకు చెందిన ఫ్యాన్ పార్టీ నాయకులు పండుగ చేసుకుంటున్నారన్న వార్త హాట్ టాపిక్గా మారింది. బయటకు కనిపించకపోయినా లోలోపల తెగ సంబరపడే నాయకుల్లో మాజీ మంత్రి వైసీపీ ఫైర్ బ్రాండ్ రోజా కూడా ఉన్నారట. ఇంతకీ వీరు అంతలా ఆనందించే ఆ వార్త ఏంటంటే, మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిపై క్రిమినల్ కేసు విచారణకు హైకోర్టు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఈ విషయం తెలిసిన వెంటనే కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా చిత్తూరు, తిరుపతి జిల్లాలో వైసీపీ తరపున నిరసనలు జరగాలి కదా. మరి దానికి భిన్నంగా సొంత పార్టీ నేతలు ఎందుకు ఎంజాయ్ చేస్తున్నారనేగా మీ అనుమానం? పెద్దిరెడ్డి మంత్రిగా మంచి ఊపు మీద ఉన్నప్పుడు చేసిన వీరంగంతో ప్రత్యర్థులే కాదు, సొంత పార్టీ నేతలు సైతం నలిగిపోయారు. అందరికంటే రోజాను పెద్దిరెడ్డి బాగా కార్నర్ చేశారు. జగన్ కేబినెట్లో మొదటిసారి ఛాన్స్ దక్కకుండా చేసింది కూడా పెద్దిరెడ్డే అని రోజా తన సన్నిహితుల వద్ద చాలాసార్లు వాపోయారు. రెండోసారి కేబినెట్ పునర్వ్యవస్థీకరణ సమయంలోనూ తనకు పెద్దిరెడ్డి అడ్డుపడ్డారని, తప్పని పరిస్థితుల్లో జగన్ తనకు మంత్రి పదవిని కేటాయించారన్నది రోజా వాదన. మంత్రి పదవి కేటాయించినా కీలక శాఖను కేటాయించకుండా మళ్లీ పెద్దిరెడ్డి ఆపారని, అందువల్లే ప్రాధాన్యం లేని యువజన క్రీడా శాఖను తనకు కేటాయించారని రోజా ఆవేదన చెందిన సందర్భాలు ఉన్నాయి. ఇలా తనతో పాటు ఉమ్మడి చిత్తూరు జిల్లాకు చెందిన చాలామంది నేతలు ఎదగకుండా పెద్దిరెడ్డి తొక్కేశారని రోజా రగిలిపోతూ ఉంటారు. చివరకు నగరిలో తనకు వ్యతిరేకంగా వైసీపీలో రెబల్ గ్రూప్ను తయారు చేసి తన ఓటమికి కారణమైన వ్యక్తి కూడా పెద్దిరెడ్డే అని రోజా బలంగా నమ్ముతున్నారు. ఇలా తన రాజకీయ పతనానికి కారణమైన పెద్దిరెడ్డి ఎప్పుడు దొరికిపోతాడా, ఆయన పతనాన్ని ఎప్పుడు కల్లారా చూస్తానా అని రోజా ఎదురుచూశారని తిరుపతి వైసీపీ నాయకులు చెబుతున్నారు. ఇంతకాలానికి పెద్దిరెడ్డిని ఇరికించబోతున్నారన్న వార్త విన్నాక రోజా కళ్లల్లో ఆనందం కనిపిస్తుందేమో.